ఇంట్లోనూ 5 దీపాలు వెలిగించుకోవాలి. 5 దీపాలకి కారణం ఏంటి? ప్రపంచమంతా సెలబ్రేట్ చేస్తుంటుంది. మన భారతీయులకి, మన హిందువులందరికీ కూడా చాలా చాలా మంచి టుడే. మా భారతీయ విద్యా కేంద్రం గల శ్రీకృష్ణ విద్యా మందిర్లో ఇవాళ మా విద్యార్థులు, అధ్యాపకులు అందరితో పాటు పేరెంట్స్ అందరితో పాటు కలిపి మేము అయోధ్యలో నిర్మించబడ్డ చక్కటి మందిరం గురించి, అలాగే శ్రీ బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ మేము అందరూ కళ్ళారా మేము చూసాము. సో ఆ పిల్లలందరితో పాటు చాలా ఆనందంగా ఉంది. చక్కటి ఈ అంటే 500 సంవత్సరాలు వేచి చూసిన తర్వాత ఈ రాముని విగ్రహం చూస్తూ ఉంటే నిజంగా మన ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా ఆనందంగా భావిస్తున్నాం మేము. ఇలా మా పిల్లలందరితో పాటు చక్కగా ఇంత చక్కటి కార్యక్రమం లైవ్ మేము చూపించడం చాలా ఆనందం అనిపిస్తుంది. నిజంగా మేము ప్రతి ఒక్కరు చాలా గర్విస్తున్నాం మేము అందరూ.
పిల్లల చేతి వాళ్ళ పిల్లలు హనుమాన్ చాలీసా పాడారు, రాముడి తాలూకు భజన చేశారు, కీర్తనలు చేశారు. అలాగే మేము కూడా రాముడి తాలూకు విగ్రహాలు పెట్టేసి అక్కడ అయోధ్యలో ఏ సమయంలో అయితే హారతి ఇచ్చారో అదే ఈ టైంలో మేము కూడా ఇక్కడ హారతి ఇచ్చాము. అలాగే శ్రీ దువ్వూరు సత్యనారాయణ గారు ఈ రామతత్వం గురించి చెప్పారు పిల్లలందరికీ కూడాను. చాలా చక్కగా, అంటే రాముని జీవితంతో పాటు మనం ఆయన ఆదర్శంగా తీసుకుని మనం ఏ రకంగా మనం ఉండాలి ముందుకు అనేది, మన జీవితంలో కూడా రామతత్వం ఎలాగుండాలి, రాముని ఆదర్శంగా తీసుకుని మనం కూడా మన ఆదర్శ వ్యక్తిలాగా ఎలాగుండాలని చెప్పారు.
శ్రీరామ జయరామ అది చెప్పించండి. ఒక చెప్పించండి.
జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. జయ రామ రామ
ఇవాళ అయోధ్యలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా మన స్కూల్ కేంద్రంగా స్కూల్లో 108 సార్లు శ్రీరామ జయరామ జయరామ అనే స్తోత్రం 108 సార్లు పఠించడము, తర్వాత హనుమాన్ చాలీసా పఠించడము, అది కూడా 3 సార్లు పఠించాము. తర్వాత భజనలు మొదలగు కార్యక్రమాలు చేస్తున్నాం. ఇంతే కాకుండా మనకి పోషక కేంద్రాలు ఏవైతే ఉన్నాయో హనుమంతవాక దగ్గర శ్రీ భక్త తుకారం ఆలయంలో కొంతమంది పిల్లల్ని టీచర్లని అక్కడ పంపించి అక్కడ కూడా భజన కార్యక్రమాలు హనుమాన్ చాలీసా చెప్పించడం జరుగుతుంది. అదేవిధంగా ఆర్లోవలో శివాలయం కేంద్రంగా శోభాయాత్ర కూడా చేస్తున్నాము. అక్కడ కూడా భజనలు హనుమాన్ చాలీసా కూడా మన పిల్లలందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇవాళ సుమారుగా 300 మంది పిల్లలు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశారు. ఇది కాకుండా ఒక 50 మంది పేరెంట్స్ కూడా పార్టిసిపేట్ చేశారు. అంతేకాకుండా టీచింగ్ స్టాఫ్ అందరూ, నాన్ టీచింగ్ మొత్తం 26 మంది ఇందులో పార్టిసిపేట్ చేశారు.
ఇంట్లోనూ 5 దీపాలు వెలిగించుకోవాలి. 5 దీపాలకి కారణం ఏంటి? ప్రపంచమంతా సెలబ్రేట్ చేస్తుంటుంది. మన భారతీయులకి, మన హిందువులందరికీ కూడా చాలా చాలా మంచి today.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.